నేను షాపింగ్కి వెళ్తున్నాను, కానీ పక్కింటి అంకితకు ఫోన్ చేసి మన ఇంటికి వచ్చేయమని చెప్పండి.
అలాగే. హలో అంకిత్ గారు, మా ఆవిడ షాపింగ్కి వెళ్తూ ఉంటండి, మా ఇంటికి వచ్చేసాను, నేను ఒకడే ఉంటాను.
అమ్మా, నేను మీ అల్లుడితో పడలేకపోతున్నానే. ఊ అంటే కోపం, ఆ అంటే కోపం, అన్నింటికీ తింటున్నారు నన్ను. అందుకే నేను ఇంకా అక్కడ వెళ్ళను, ఇక్కడే ఉంటాను.
బాబాయ్ రాకే, నేను నిన్ను భరించలేను. రాకే, నేను నిన్ను భరించలేను.
హారిక, హారిక,
ఆ వచ్చారా? కాఫీ ఏమైనా పట్టరానా? ఏంటంత డల్గా ఉన్నారు?
ఆఫీస్ నుంచి వస్తుంటే దారిలో ఓ బ్యాగ్ దొరికింది. చూస్తే దాని నిండా బోల్డన్ని నగలు, కట్టలు కట్టలుగా డబ్బు, ఇంచుమించుగా లక్షల్లో ఉంటుంది.
అవునండి, మరి ఆ మాట అంత నీరసంగా చెప్తారేంటి? చూసారు సరే, ఇంతకీ ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టారు?
ఇంటికే తీసుకొద్దాం అనుకున్నానే, కానీ ఇంతలో మెలకు వచ్చేసింది.
కలొచ్చిందని చెప్పడానికి ఇంత స్టోరీ చెప్పారా? అత్తయ్య గారు నన్ను ఆశీర్వదించండి.
పిల్లా పాపలతో చల్లగా ఉండు.
మీరు ఉండనిస్తారా?
ఏం చూస్తున్నావు బండు?
కాజు టమాటా కర్రీ,
ఏం చూస్తున్నావు బండు?
పన్నీర్ బటర్ మసాలా,
ఇప్పుడేం చూస్తున్నావు బండు?
వెజ్ మంచూరియా,
ఏం చేస్తున్నావు బండు?
చారు. అత్తయ్య గారు, ఇందాక నుంచి కడుపులో ఏదోలా ఉందండి నాకు.
ఎందుకుండదు, మీ వదిన ఏడు వారాల నగలు వేసుకోవడం నువ్వు చూసావు కదా, నీకు అలాగే ఉంటుంది.
మీరెప్పుడూ అంతే, నేనేం చెప్పినా ఏదో ఒకటి అంటూ ఉంటారు.
ఆ అవునే, నాకు కూడా కడుపులో ఏదో తేడాగా ఉంది.
ఆ ఎందుకుండదు, మీ వదిన గారు డైమండ్ నెక్లెస్ వేసుకోవడం మీ కంట్లో పడిందిగా.
సరిపోయారు ఇద్దరూను.
నువ్వు కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, డిష్ బిల్లు కట్టవు, అయినా అవసరమైనప్పుడు రిమోట్ అడిగితే మాత్రం ఇవ్వవు.
ఇది ఎవడు కట్టాడు?
నేనే కట్టాను.
అప్పుడు ఇవన్నీ మీరే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా శాండాలంగా ఉంటుంది. అత్తయ్య గారు, ఈ టాబ్లెట్లు వేసుకోండి.
నాకెందుకే ఈ టాబ్లెట్లు, నాది ఐరన్ బాడీ.
అందుకే ఐరన్ బాడీలో తక్కువగా ఉందని టాబ్లెట్లు వేసుకోమన్నారు. ఈ మంచినీళ్లతో వేసుకోండి.
ఇవి ఈ మంచినీళ్లతో వేసుకుంటే లోపలికెళ్ళి తూపు పట్టేస్తాయేమో,
బాబోయ్, మీ డౌట్లకు మీకు దండమండి బాబు, వేసుకోండి, ఏమవదు.
తర్వాత సెప్టిక్ అయిపోతే. నాకొద్దమ్మా ఈ టాబ్లెట్లు, నాకొద్దు, తీసుకో.
ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏంటో మా అత్తయ్య గారు అనుమానాలు.
వచ్చావా? తలపోటుగా ఉంది, మంచి స్ట్రాంగ్గా టీ పెట్టు.
టీ తాగేశాక షాపింగ్కి వెళ్దాం.
ఆ? రెండు నిమిషాల్లో మసాలా టీ మీ ముందుంటుంది. ఏమండి, నాకు కొంచెం వంటింట్లో పనుంది, ఈ క్యారెట్ కట్ చేసి పెట్టండి.
మా అమ్మ నన్ను చాలా కష్టపడి పెంచింది.
ఆ, మా అమ్మ ఏమన్నా నన్ను ఆన్లైన్లో ఆర్డర్ చేసింది అనుకుంటున్నారా?
అవును, రిటర్న్ ఆప్షన్ లేకుండా నాకు కట్టబెట్టారు.
ఆ, మళ్ళీ చెప్పండి.
బాబోయ్, నన్ను వదిలేయ్. చాలా హాయిగా ఉంది పండు. నీకు తెలియదు కానీ నేను నీ కోసం ప్రాణాలైనా ఇస్తాను తెలుసా?
ప్రాణాలు ఎవడన్నా ఇస్తాడు, నాతో జీవితాన్ని గడిపి చూడు తెలుస్తుంది.
Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.